నీ దగ్గర డబ్బున్నంతకాలం అందరూ వచ్చి, అందం ఉన్నంతకాలం అందరూ నీ వెంటబడి, ఆరోగ్యం ఉన్నంతకాలం నీ అంత వారు లేరని నీ చుట్టూ తిరిగిన వారు ఈరోజు నువ్వు డబ్బు కోల్పోయిన తర్వాత, అందాన్ని కోల్పోయిన తర్వాత, ఆరోగ్యాన్ని కోల్పోయిన తర్వాత, అన్ని వనరులు కోల్పోయిన తర్వాత నడి రోడ్డు మీదకి ఈడ్చిపడేశారేమో నిన్ను. నిన్నెవరు కాపాడతారో, ఎవరు రక్షిస్తారో, ఎవరు ఆదరిస్తారో, ఎవరు ధైర్యపరుస్తారో, ఎవరు తన సమాధానంతో నింపుతారని నిన్ను చూసిన వారందరూ నిన్ను హేళన చేస్తున్నారేమో. నమో ప్రియ దేవుని బిడ్డ, విరిగి నలిగిన వారికి దేవుడు ఆసన్నుడు అని బైబిల్లో రాయబడిన రీతిగా He comes close to you when you are in a distress, when you are in disappointments. ఎక్కడైతే నిరాశ ఉందో, ఎక్కడైతే నైరాశ్యం ఉందో, ఎక్కడైతే చీకటి ఉందో, ఎక్కడైతే వేదన ఉందో, ఆ ప్రాంతంలో నా దేవుడు ఉంటాడని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. God embraces you in your distressness. That much close he has come. అంత దగ్గరగా యేసే నీ దగ్గరికి వచ్చాడు.